ఉంది. నిన్న రాత్రి ఈ జడ్చర్ల బస్ స్టాండ్ వద్ద ఈ చౌరస్తా జ- జంక్షన్లో వా- వాహనాలు తనిఖీ చేస్తుండగా వారికి ఒక అశోక లేలాండ్ దోస్త్ వెహికల్ ఆ కాస్త అనుమానంగా ఉంటే వెహికల్ ఆపి చెక్ చేయడం జరిగింది. ఆ వె ఆ వెహికల్లో వాళ్ళకి ఒక అరవై బస్తాలు, ఈచ్ బస్తా ముప్పై కిలోలు నల్ల బెల్లం, వాటితో పాటు ఇరవై కిలోల నవసారం, పది కిలోల నాటుసారాయి రవాణా చేస్తూ కనపడింది. సో వెంటనే వాళ్ళు వాళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా అతను దేవదారికుంట, Telkapalli station limits, excise station లిమిట్స్లోని దేవదారికుంట ప్రాంతానికి ఈ సరుకు తీసుకెళ్తున్నట్టుగా అది అతను చెప్పడం జరిగింది. కాట్రావత్ శ్రీను అనే వ్యక్తి, దేవదారికుంట తాండాకు చెందిన వ్యక్తి ఆ, చెప్పడం జరిగింది. సో అతను అతను విచారించగా ఇది ఎక్కడ తెస్తున్నావు అంటే అతను శివరాంపల్లి దగ్గర, నా హైదరాబాద్ ఆరాంగూర్ చౌరస్తా దగ్గర, శివరాంపల్లి చౌరస్తా దగ్గర అక్కడి నుంచి ఒక వ్యక్తి ఇచ్చాడని చెప్పగా వెంటనే అతను తీసుకొని మా వాళ్ళందరూ, మా సిబ్బంది, స్టాఫ్ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళాక అక్కడ వాళ్ళకి అశోక లేలాండ్ వెహికల్, అక్కడ ఒక పెద్ద వెహికల్ ఒకటి, అశోక లేలాండ్ వెహికల్లో ఒక వ్యక్తి అక్కడ ఆపుకొని, రోడ్ సైడ్ ఆపుకొని ఉండడం జరిగింది. వీళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి అతన్ని తనిఖీ చేయగా ఆ పెద్ద lorry, Ashoka Leyland twelve tyre vehicle, దాని నిండా దాదాపు మనకి six hundred fifty six hundred fifty bags నల్ల బెల్లం ఆ లోడ్లో అక్కడ రోడ్ సైడ్ ఆగి ఉంది అక్కడ శివరాంపల్లి జంక్షన్ దగ్గర. సో వాళ్ళు మొత్తం తనిఖీ చేసి చూడగా ఆ, దాంతోపాటు ఒక వ్యక్తి అక్కడ ఉండి ఆ, ఆ వ్యక్తిని విచారించగా అతను బీదర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ మహమ్మద్ రఫీ అనే వ్యక్తి అక్కడ ఉండి ఆ, ఆ వెహికల్ అంతకుముందు ఒక టూ త్రీ అవర్స్ బ్యాకే బీదర్ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ శివరాంపల్లి చౌ- చౌరస్తా దగ్గర ఆడ ఉండి అక్కడి నుంచి అక్కడ ఎందుకున్నావని చెప్పగా అతను అడగగా అతను ఏమంటాడంటే ఈ ఏరియాలో మన రంగారెడ్డి కానీ ఇటు సూర్యాపేట, నల్గొండ, దేవరకొండ ప్రాంతం, అచ్చంపేట, తెలకపల్లి, కొల్లాపూర్ ఈ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఉండే అక్రమ నాటుసారా తయారీదారులు వాళ్ళకి బెల్లం సరఫరా చేసే ఉద్దేశంతో కొంతమంది వ్యాపారులు వచ్చి ఈ చిన్న చిన్న వెహికల్స్లో, అంటే ఒక forty bags, fifty bags, sixty bags different వెహికల్స్లో వచ్చి తీసుకొని పోతారు. దానికోసం ఇక్కడ ఉండడం జరిగిందని చెప్పి అతను చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇది గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా ఈ అక్రమ బెల్లం మీద ఈ నాటుసారా నాటుసారాకి తయారు చేసే బెల్లం, ముడి సరుకు బెల్లం చేస్తుంది కాబట్టి అది కంట్రోల్ చేయాలని చెప్పేసి మా డైరెక్టర్ గారు డిఐజీ గారు కమలాకర్ రెడ్డి సారు ఈ ఆగస్టు ముప్పై ఒకటి వరకు కంప్లీట్ తెలంగాణ ప్రాంతం అంతా గుడంబ రహితంగా చేయాలన్న సంకల్పంతో స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా గత ఎన్నో రోజుల నుంచి ఈ దీన్ని స్పెషల్ డ్రైవ్ టేకప్ చేస్తూ ఇప్పటికీ దాదాపు తొమ్మిది వెహికల్స్, తొమ్మిది ఫోర్ వీలర్స్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అదే భాగంగా నిన్న రూట్ వాచ్ చేస్తుంటే మాకు ఈ వెహికల్ దొరికింది. సో మొత్తం దీంట్లో అక్కడ శివరాంపల్లి చౌరస్తా దగ్గర దొరికిన దాంట్లో ఆరు వందల యాభై బ్యాగులు, ఒక్కొక్క బ్యాగ్ ముప్పై కిలోల లెక్కన పంతొమ్మిది వేల ఐదు వందల కిలోలు బెల్లము, దాంతోపాటు నలభై కిలోల నవసారము అండ్ నలభై లీటర్ల గుడంబ గుడంబ దాని దొరికింది. సో అక్కడ ఆ దొరికిన బండిని దాంతోపాటు ఇక్కడ జడ్చర్ల బస్ స్టాండ్ దొరికిన బండిని రెండు కలిపి మేము సీజ్ చేసేసి ఇక్కడ జడ్చర్ల స్టేషన్లో ఇక్కడ తీసుకొచ్చి కేసు చేయడం జరుగుతుంది. ఈ విలువ, ఈ సీజర్ విలువ టోటల్గా మొత్తం ఏడు వందల పది బ్యాగులు, ఈచ్ బస్తాలో ముప్పై కిలోల బెల్లం, అంటే దాదాపు ఇరవై ఒక్క క్వాంటిటీ ఎంత సెవెన్ టెన్ ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు, ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల కిలోలు నల్ల బెల్లం. వాటి విలువ దాదాపు ట్వంటీ వన్ ల్యాక్స్ అవుతుంది, twenty one lakhs thirty thousand each bag మూడు వేల లెక్కన. ప్లస్ దీంతో పాటు ఆలం పట్టిక అశోక లేలాండ్ పెద్ద బండిలో ఏమో నలభై కిలోల పట్టిక దొరికింది. ఇక్కడ జడ్చర్ల బస్ స్టాండ్ వద్ద దొరికిన బండిలో ఇరవై కిలోల పట్టిక ఉంది. సో మొత్తం అరవై కిలోల పట్టిక, అది ఒక ఆరు వేలు విలువైంది. దాంతోపాటు మొత్తం యాభై లీటర్ గుడంబ ప్లస్ రెండు వెహికల్స్, మొత్తం టోటల్ విలువ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్త్ ఉంది. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ వర్త్ ఉన్న ప్రాపర్టీ, వెహికల్స్ కానీ బెల్లం కానీ పట్టిక కానీ మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా తెలియ తెలియజేయడం ఏంటంటే, ఎవరైనా తెలిసి తెలియక ఇంకా ఎవరన్నా ఇక్కడ అక్రమంగా నల్ల బెల్లం సరఫరా చేస్తూ ఈ గుడంబ గుడంబ తయారీకి తరలిస్తే మాత్రం గట్టిగా చర్యలు తీసుకుంటాము. ఎట్టి వరుస వాళ్ళు ఎవరైనా ఉపేక్షించేది లేదు. సో మరోసారి అందరికీ మీ ద్వారా చెప్పడం జరుగుతుంది.